Hi guys, ఈరోజు మన కొండన్న బర్త్డే, అదే vijay devarakonda బర్త్డే. బర్త్డే అయితే ఓకే, కానీ స్పెషల్ ఏంటిదంటే ఆయన నుంచి వచ్చిన నెక్స్ట్ మూవీ అప్డేట్స్ అనమాట. వాటి గురించి కూడా కొన్ని రాసుకొచ్చిన మనం, అందుకే వీడియో అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే ఎండ్ దాకా చూడండి రా బాయ్, ఎండ్ దాకా చూడండి మీరు వీడియోని. అండ్ వీడియోలో కంటెంట్ ఏదో మీకు అర్థమవుతుంది, మీకు ఏమనిపించింది కింద కామెంట్ చేసేయండి. అండ్ అట్లాగే మీకు ఇంకా ఇంప్రూవ్మెంట్ ఏమైనా కావాలంటే కింద రాయండి అనమాట. అండ్ మధ్యలో పీకి దెంగడం కాకుండా ఎండ్ దాకా చూస్తే మీకు ఏందనేది అర్థమవుతుంది. అండ్ మనకు సబ్స్క్రైబర్ 75K ఉన్నారు. నేను దేశం మీద మానవత్వం లేని మనుషులే లేరనుకున్నా, కానీ దేశం మీద మనుషులే లేరని నాకు అర్థమైంది. నిన్న ఒక వీడియో అప్లోడ్ చేసిండే, దానికి వ్యూస్ కూడా లేవు. ఓకే పర్లేదు, దేశం మీద మనుషులు ఎవరు లేకపోయినా నాకు పర్లేదు, నేను వీడియోస్ చేస్తూనే ఉంటా ఇంతే. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు ఏంటంటే, నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఉన్నప్పుడు రిలీజ్ అయింది గీతా గోవిందం. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఒక్కటంటే ఒక్క హిట్ లేదు విజయ్ అన్నకు. సో సాడ్ అనమాట, నాకు చాలా బాధ అనిపించింది. విజయ్ అన్న బాగా ఫైర్ మీద ఉన్నా కానీ లేకపోతే సైలెంట్గా ఉన్నా కానీ ఆయన మూవీ రిలీజ్ అయితే ఫ్లాప్ అవుతుంది, అది ఎందుకు అర్థమైతలేదు. అండ్ నెక్స్ట్ వచ్చే మూవీస్ గురించి ఇంత కాన్ఫిడెన్స్గా ఎందుకు నేను వీడియో చేసి చెప్తున్నా అంటే నాకు మామూలుగా అనిపించలేదు. ఈరోజు 2 మూవీస్ పోస్టర్స్ వచ్చినాయి, అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది అది. ఒకటైతే రాహుల్ సాంకృత్యంది, ఇంకోటి రవికిరణ్ కోలాది. నాకేందంటే ఒక పోస్టర్ చూసి నెక్స్ట్ లెవెల్ అనిపించిందంటే మాత్రం రీసెంట్ టైంలో ఈ రెండు అనమాట. ఒకటేసారి రెండు గట్టిగా దింపిర్రు. అండ్ ఇంకోటి ఏంటంటే మన కొండన్నకు ఒక హిట్ ఒక్క హిట్ అనుకుంటే వరుసగా హిట్ హిట్ అనుకున్న ప్రతిసారి రాడ్లు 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 వస్తూనే తప్పించి ఒక్క హిట్ రావట్లేదు. ఇప్పటి నుంచి అయితే కొండన్న 2.0 లోడింగ్ అనమాట. నెక్స్ట్ లెవెల్ మూవీస్ వస్తున్నాయి. అండ్ గౌతమ్ తిన్ననూరు గారి మూవీ కూడా ఉంది, అది కూడా నెక్స్ట్ లెవెల్ ఉండబోతుంది. రవికిరణ్ కోలాతో చేసిన మూవీ ఏంటంటే మన దిల్ రాజు గారు నిర్మిస్తున్నారు దాన్ని. ఆ మూవీ పోస్టర్ రిలీజ్ అయింది, దాని మీద కూడా క్యాప్షన్ ఉందన్నమాట, కత్తి నేనే నెత్తురు నాదే యుద్ధం కూడా నాతోనే. అది మాత్రం నాకు నెక్స్ట్ లెవెల్ అనిపించింది. ఆ కత్తి పట్టుకుని కూడా. అంటే ఆ డైరెక్టర్ ఏంటంటే మనకు అంతకుముందు కిరణ్ అబ్బవరంతో రాజావారు రాణివారు చేసిర్రు. అండ్ ఇంకోటి ఏంటంటే మన అశోకవనంలో అర్జున కళ్యాణం మన విశ్వకర్ణతో చేసిండు. సింగిల్ ప్యాటర్న్ ఆఫ్ మూవీలా ఉండేది. కానీ ఈ పోస్టర్ చూస్తుంటేనే అసలు నెక్స్ట్ లెవెల్, ఆ కత్తి కానీ ఆ రక్తం కానీ నెక్స్ట్ లెవెల్ ఉంది. ఆ క్యాప్షన్ కానీ చూస్తుంటే మాత్రం ఏదో గట్టిగానే ప్లాన్ చేస్తున్నారు విజయ్ అన్న కోసం అయితే అనిపిస్తుంది. అంటే నెక్స్ట్ రాహుల్ సాంకృత్యన్, ఆయన మన టాక్సీ వాళ్ళ చేసిర్రు ఆల్రెడీ విజయ్ అన్నతో. దాని తర్వాత శ్యామ్ సింగరాయ్ మూవీతో నాని అన్నకు ల్యాండ్ మార్క్ ఫిల్మ్ ఇచ్చేసిండు. అసలు అందులో ఆయన నానిగారు చేసిన యాక్టింగ్ కానీ ఆ మూవీ ఉండేది నెక్స్ట్ లెవెల్ అనమాట. దీని తర్వాత ఈ మూవీ అసలు ఈ పోస్టర్ రిలీజ్ అయినప్పుడు కూడా ఈ పోస్టర్ కూడా ఎట్లా అంటే ఒక భూమి అంటే చీల్చుకున్న భూమిలో ఒక శిలలాగా ఉంటుంది, దాని మీద కూడా ఒక డైలాగ్ రాసి ఉందన్నమాట, the legend of the curse land. దాని మీనింగ్ ఏందో నేను గూగుల్లో కొడితే అది ఏరో వచ్చింది, అది నాకు కూడా అంత ఐడియా రావట్లేదు, కానీ అది మాత్రం నాకు బాగా అనిపించింది. అండ్ ఈ మూవీ ఏ పీరియడ్లో జరుగుతుందో కూడా ఆ పోస్టర్ మీద ఉంది. 1854 నుంచి 1878 సెంచరీలో జరుగుతుంది అనమాట ఆ స్టోరీ అంతా. అండ్ నేను గూగుల్లో కొడితే కూడా అదే వచ్చింది అనమాట. అండ్ ఇంకో ఏంటంటే ఇది మన రాయలసీమ బ్యాక్డ్రాప్ మూవీ అని అంటున్నారు, అది ఎలా ఉంటుందో మరి చూడాలి. నేనైతే ఫుల్ ఎగ్జైటెడ్గా ఉన్నా, ఎందుకంటే నాకు ఓన్లీ హోప్ మైత్రి మూవీ మేకర్స్ మీద అండ్ ఇంకోటి డైరెక్టర్ మీద, కొండల మీద. అది మీకు తెలుసు కదా ట్రాక్ రికార్డ్ బట్టి నాకేమంత ఓకే, ఆ అప్డేట్ చూసి ఓకే, కానీ నాకు కొండన్న మీద అంతేమీ నమ్మకం లేదు, డైరెక్టర్ మీద బాగా హోప్ ఉంది. నెక్స్ట్ VD12 మన గౌతమ్ తిన్ననూరు గారి మూవీ, దాంట్లో హీరో ఒక పోలీస్ కానిస్టేబుల్ అని మనకు అందరికీ తెలిసిందే, సితారా వాళ్ళు నిర్మిస్తున్నారు దాన్ని. అండ్ ఇంకో స్పెషల్ విషయం ఏంటంటే అనిరుద్ధ్ మ్యూజిక్ డైరెక్టర్ అని అందరికీ తెలుసు, కానీ ఆ మూవీలో ఒక్క సాంగ్ ఉండదంట, మొత్తం బ్యాక్గ్రౌండ్ స్కోర్తోనే ఉంటుంది అని టాక్. మరి నాకు తెలిసి జైలర్ మూవీ మొత్తం బ్యాక్గ్రౌండ్ స్కోర్తోనే లేచింది కదా, సేమ్ ఇదే మూవీని స్టోరీ అండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఈ రెండింటిని కలిపి లేపాలని చూస్తున్నారు వాళ్ళు, ఒక్క సాంగ్ ఉండదంట. అండ్ మన సితారా వాళ్ళు నిర్మిస్తున్నారు, దీని మీద కూడా బాగా గట్టి నమ్మకం ఉంది. ఇది కూడా పీరియడ్ టైప్ బ్యాక్డ్రాప్ మూవీ అని అంటున్నారు, మరి అది ఎలా ఉండబోతుందో. మరి నాకైతే ఫుల్ కాన్ఫిడెన్స్ గౌతమ్ తిన్ననూరు గారి మీద ఉంది, ఎందుకంటే జెర్సీ మూవీ ఇచ్చిన హైప్ అట్లాంటిది. అండ్ ఇంకా అప్డేట్స్ ఉన్నాయని ఇంకా మూవీస్ వస్తున్నాయి. మరి ఇదైతే ఓవరాల్ ఆయన మూవీస్ అప్డేట్. అండ్ ఇంకోటి ఏంటంటే మర్చిపోయాను నేను, హ్యాపీ బర్త్డే vijay devarakonda అన్న. మీరు ఇంకా ఇట్లాంటి మూవీస్ అనౌన్స్ చేయాలి అండ్ ఇంకా చేయాలి. మాకేంటంటే ఇంకా కంటెంట్ వస్తే మేము ఇంకా ఎంకరేజింగ్గా చేస్తుంటాం అనమాట. అండ్ లాస్ట్లో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేసేయండి, అండ్ ఇంకా బెటర్గా ఇలా వీడియో చేయొచ్చు అని కింద రాసేయండి. And bye.